అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ పుట్టినరోజు వేడుకల్లో ప్రమాదం, కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసుకునే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు ఓ చిన్నారిని పొట్టన పెట్టుకున్నాయి. కాకినాడ జిల్లాలోని కొత్తపల్లిలో తీవ్రంగా గాయపడిన చిన్నారిని ఆసుపత్రికి తీసుకువెళ్తేందుకు దారి లేక ఆమె తండ్రి చిన్నారిని భుజాన వేసుకుని ఆసుపత్రికి పరుగులు పెట్టాల్సి వచ్చింది. అప్పటికే సమయం గడిచిపోవడంతో మెరుగైన వైద్యం కోసం కాకినాడ తరలించేందుకు అంబులెన్స్ సమయానికి రాకపోవడంతో ఆ చిన్నారి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇక ఎన్టీఆర్ జిల్లాలోని మైలవరంలో మాజీ మంత్రి జోగి రమేష్ అనుచరులు హంగామా సృష్టించారు. ప్రైవేటు వాహనాలకు పోలీసు సైరన్లు పెట్టి మోగిస్తూ రోడ్లపై హల్చల్ చేశారు. దీంతో భారీగా ట్రాఫిక్ ఆగిపోయింది. ఈ ట్రాఫిక్లోని ఓ అంబులెన్స్ చిక్కుకుంది. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఉప్పలలోని క్రీస్తు గాస్పెల్ చర్చ నిర్వాహకులు రాజాబాబు ఇంటి ఇటీవల నూతన చర్చి నిర్మాణం చేపట్టారు. పాత చర్చిలో సామాగ్రిని తరలించడంతో భాగంగా శనివారం చెక్క బీరువాను బయటకు తీశారు. ఈలోగా అక్కడే ఆడుకుంటున్న రాజాబాబు మనవరాలైన రెండేళ్ల చిన్నారి బెట్సీ జై కీర్తన చెక్క బీరువాకు వేలాడుతున్న తాళాలు గుత్తిని చూసి లాగింది. దీంతో బీరువా ఒక్కసారిగా ఆ చిన్నారిపై పడింది. దీంతో తీవ్ర గాయాలైన చిన్నారిని తండ్రి చరణ్ కుమార్ కారులో కొత్తపల్లి పీహెచ్సికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. అయితే మార్గమధ్యంలోని ప్రధాన రహదారి వాకతిప్పల్లో వైసీపీ కార్యకర్తలు మాజీ సీఎం జగన్ పుట్టినరోజులను పురస్కరించుకొని పేదలకు అన్నదానాల కార్యక్రమం చేపట్టారు. దుప్పట్లు, చీరల కోసం పెద్ద ఎత్తున పేదలు, వృద్ధులు రోడ్డుపై గుమిగూడారు. షారోన్ కుమార్ కారు పీహెచ్సికి వెళ్లేందుకు మార్గం లేకపోవడంతో ఆయన తన కుమార్తెను భుజంపై వేసుకుని పీహెచ్సికి పరుగున పరుగున వెళ్లారు. పీహెచ్సిలో చిన్నారి పరీక్షించిన వైద్యులు అత్యవసర చికిత్స కోసం కాకినాడ తరలించాల్సిందని చెప్పారు. దీంతో అంబులెన్స్ రెండు గంటలు నిరీక్షించారు. వన్ నాట్ ఎయిట్ రాకపోవడంతో ప్రైవేట్ అంబులెన్స్లోని తరలిస్తుండగా కీర్తన మార్గమధ్యంలోనే మృతి చెందింది. అయితే తమ కారుకు కొంచెం దారిచ్చి ఉంటే కనుక ముందుగానే పీహెచ్సికి చేరుకునే వారమని, చిన్నారికి ప్రాణాపాయం తప్పేదని బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.